జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరాది కుంభరాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది ఏ ఆధారాన్ని బట్టి, అంటే ఏ గ్రహ సంచారాన్ని బట్టి మనం చెప్పుకుంటున్నాము అంటే, ముఖ్యంగా సంవత్సర పొడవునా కూడా దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే గ్రహాలని బట్టి మనము ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలని చెప్పుకుంటున్నాం. అయితే ఆ దీర్ఘకాలికంగా సంచారం చేసే గ్రహాలు ఎవరని చూసుకున్నట్లయితే శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాలను బట్టి మనము, అంటే ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులను బట్టి ఈ ఫలానా సంవత్సరం ఫలానా రాశి వాళ్ళకి ఫలాంటి ఫలానా ఫలితాలని చెప్పుకుంటున్నాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల మార్పులు, రాశి మార్పులు ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శని మార్పు అయితే ఉండదండి. శని మీనరాశిలోనే యాజ్ it is కొనసాగిస్తున్నారు సంచారాన్ని. సంవత్సరం పొడవునా కూడా శని మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. రాహుకేతుల మార్పులు ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా లేవు. రాహు యాజ్ it is కుంభంలోనే సంచారం చేస్తున్నారు, కేతు యాజ్ it is సింహంలో సంచారం. అయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తాడు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక గురు మార్పు ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రెండు రాశులను మారుతున్నారు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ గురువు గారు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. గురువు యాక్చువల్లీ ఒక రాశిలో సంవత్సరం ఉండాలి, అలాంటిది అతిచార మార్గంలో కేవలం ఐదు మాసాలకే రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే ఐదు మాసాలు మాత్రమే కర్కాటక రాశిలో ఉండి మళ్ళా సింహంలోకి వచ్చి వన్ అండ్ హాఫ్ మంత్ ఉంది, వక్రించి మళ్ళా కర్కాటక రాశిలోకి వెళ్తాడు. ఈ ఏదైతే మార్పులు చేర్చ ఉన్నాయో ఈ కుంభరాశి వాళ్ళకి చూడండి, కుంభరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో శని సంచారం జరుగుతూ ఉంది. ద్వితీయ స్థానంలో శని లాంటి గ్రహం వచ్చినప్పుడు కుంభరాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకే ఫలితాలు ఉండవు. ఇప్పుడు ద్వితీయ స్థానంలో అంటే మీ జన్మజాతకం ఒకసారి చెక్ చేసుకోండి. మీనరాశిలో శని అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారు? సున్నా, ఒకటి, రెండు అలా ఇచ్చి ఉంటే, సున్నా, ఒకటి, రెండు కనుక ఇచ్చి ఉంటే ఆర్థిక విషయాలలో అభివృద్ధి లేకుండా ఉండడము, వేళకు సరిగ్గా భోజనం చేయలేకపోవడము, వృతః కౌటుంబిక విషయాలలో ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య తగాదాలు, ఆరోగ్య సమస్యలు ఇలాంటివన్నీ ఫేస్ చేయాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అలానే నాలుగు, ఐదు, ఆరు అష్టవర్గ బిందులు ఇచ్చి ఉంటే కొంచెం పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ ఉంటుంది. కొంచెం ఆర్థికంగా ఇబ్బందులున్నా కొంచెం మీరు సర్దుబాటు చేసుకొని మీకు కొంచెం అవకాశం వస్తూ ఉంటుంది. అంటే ద్వితీయ స్థానంలో శని వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి, బట్ ఆ ఇబ్బందులు ఎంతవరకు ఉంటాయి, ఎలా ఎలా ఉంటుంది, డీప్గా ఉంటుందా లేదా కొంచెం ఇబ్బందులు వచ్చినట్టే వచ్చి తగ్గిపోతాయా, అష్టవర్గ బిందుల నుంచి చూసుకుంటాము. అందుకే జాతకం చాలా ఇంపార్టెంట్. ఒక రాశి నుంచి ఒక రాశికి గ్రహాలు ప్రవేశం చేసినప్పుడు ఆ దశాభుక్తులు కానీ లేదా ఆ ఒక గ్రహాల తాలూకు మనము రిజల్ట్ ఎలా చూసుకోవాలంటే అష్టవర్గ బిందువులు, ప్లానెట్ స్ట్రెంగ్త్ చెక్ చేసుకోవాలి.
అలానే ఈ ద్వితీయ స్థానంలో శని సంచారం ఉంది, కొంచెం ఇబ్బందులు, ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు, కౌటుంబిక సమస్యలు ఇవన్నీ ఉన్నప్పటికీ ఈ గురుబలం అనేది కొంచెం రక్షిస్తూ వస్తూ ఉంది ఈ కుంభరాశి వాళ్ళకి. గురువు పంచమ స్థానంలో సంచారం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ వరకు కూడా, రెండు వేల ఇరవై ఆరు జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ రెండవ తేదీ వరకు కూడా పంచమ గురువు కాస్త శుభ ఫలితాలను ఇస్తున్నారు. అంతో ఇంతో మీకు కొంచెం పాజిటివ్గా ఉండబోతుంది. అయితే ఈ సమయంలో బిజినెస్ ఎక్స్పాన్షన్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే ఇబ్బందులు పడతారు. ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ రెండవ తేదీ వరకు బిజినెస్ ఎక్స్పాన్షన్ విషయంలో జాగ్రత్తలు, ఆర్థిక పెట్ ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారా షేర్ మార్కెట్లో, ఇవన్నీ చూసుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ జూన్ రెండవ తేదీ నుంచి ఆరో ఇంటికి వెళ్ళిపోతాడు గురువు గారు, ఇది చూసుకోవాలి. సో దీన్ని బట్టి మనం చెప్పుకోవాలి. సో జూన్ రెండవ తేదీ వరకు కూడా పంచమ స్థానంలో గురువు ఉంటున్నారు, కొంచెం పాజిటివ్గా ఉండబోతుంది, పర్లేదు. ఆర్థికంగా అభివృద్ధి, కొంచెం లాభాలు, కొంచెం ఉద్యోగంలో కొంచెం స్ట్రెస్ తగ్గడము, కొంచెం పాజిటివ్ మైండ్ ఉండడము, ఏది ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ పాజిటివ్ మెంటాలిటీ పెట్టుకొని వెళ్తారు. జూన్ రెండవ తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ ఐదు మాసాలు ఆర్థికంగా ఇబ్బందులు, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, కౌటుంబిక సమస్యలు, అన్నాదమ్ముల మధ్య సఖ్యత లేకుండా ఉండడము, ఫ్రెండ్స్ మధ్య ఫ్రెండ్స్ మధ్య విరోధాలు, అప్పులు చేయడము, బ్యాంక్లో అప్పులు లోన్ల కోసం అప్లై చేయడము, అవి రిజెక్ట్ అవ్వడము, బిజినెస్లో లాసెస్ జరగడము, ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్కువగా కుంభరాశి వాళ్ళు ఈ ఐదు మాసాలు చూడక తప్పదు. మీ జాతకం కూడా చూసుకోవాలి, చెప్తున్నాను. జాతకం చాలా ఇంపార్టెంట్. ఈ గురుబలము, శని బలం ఇవన్నీ తాత్కాలికం. జాతకంలో అభివృద్ధి లేకుండా ఉంటే ఈ గురుబలం, శని బలం జస్ట్ తాత్కాలికం, ఏదో ఎండాకాలంలో వర్షం వచ్చినట్టుగా ఉండి వెళ్ళిపోతుంది. సో జాతకం చాలా ఇంపార్టెంట్. అలానే ద్వితీయ అంటే ఈ ద్వితీయాధిపతి లాభాధిపతి అయిన గురువు ఆరవ స్థానంలోకి రావడం అనేది అంత ఫేవరబుల్ రిజల్ట్ ఉండదు. ఖర్చులు పెరిగిపోవడము, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు, చెప్పిన మాటలు విని మోసపోవడం లాంటిది, ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఇవన్నీ ఉంటాయి. కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. స్టమక్ రిలేటెడ్ ఇవన్నీ కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఇవన్నీ ఉంటాయి, జాగ్రత్తలు తీసుకోవాలి. భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, మీ భార్య లేదా భర్తకు ఆరోగ్య సమస్యలు, ఇలాంటివన్నీ ఎక్కువగా ఈ కుంభరాశి వాళ్ళు చూడవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. జన్మంలో రాహు కూడా ఉన్నాడు, ఇది కూడా అంతా ఫేవరబుల్ పొజిషన్ కాదు. మానసిక చాంచలత్వం ఏర్పడుతూ ఉంటుంది, ఇరిటేషన్ ఏర్పడుతూ ఉంటుంది. ఒక ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్ చూస్తారు మీరు. చిన్న చిన్న విషయాలకి కోపడడం లాంటిది, లేదా మానసికంగా చంచల స్వభావం ఏర్పడడం లాంటిది, ఇన్వెస్ట్మెంట్ చేయడము, రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేయడము, రాంగ్ వ్యక్తుల పరిచయము, పరస్త్రీ వ్యామోహము, పరపురుషుల వ్యామోహము, ఇవన్నీ కూడా ఎక్కువగా చూ చూడాల్సిన ప్రమేయం ఉంటుంది. మీ భార్య లేదా భర్తకు ఆరోగ్య సమస్యలు, కేతు సప్తమ స్థానంలో గొడవలు, అనవసరమైన గొడవలు ఏర్పడుతూ ఉంటాయి, తెలియని ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి, అత్యాశ, ఇవన్నీ కూడా మీరు చూడవలసిన ప్రమేయము ఈ ఐదు మాసాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి.
ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు త్రయ ఈ ఒక శని అంటే ప్రదోష కాలంలో శివాలయంలో నల్ల నువ్వుల ఒత్తులని వస్తాయి, వెలిగించి ఓం నమ శివాయ చదువుకోండి. కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం ఓం నమ శివాయ ఒక వెయ్యి సార్లు చదువుకోండి. కాలభైరవేశ్వర గాయత్రం గాయత్రి మంత్రం ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్ ఈ మంత్రం చదువుకోండి. ఇది చాలా అంతవరకు ఉపశమనం ఇస్తుంది మీకు. సో ఈ పరిహారాలు చేసుకోండి. అలానే ముఖ్యంగా ఈ కుంభరాశి వాళ్ళు శనగ శనగలతో చేసిన పదార్థాలని కొంచెం గురువారం గురువారం డొనేషన్ ఇస్తూ ఉండండి. ఎవరికైనా తినడానికి పెట్టండి, ఆవులకి, ఎద్దులకి. అలా మీరు చేస్తూ ఉంటే చాలా మంచిది. ఈ ఈ సమయంలో అప్పులు ఇవ్వడము, అప్పులు తీసుకోవడం కొంచెం అవాయిడ్ చేయండి. ఇక ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ ప్రాబ్లమ్స్ మీరు చెప్పుకోరాదు. So date of birth timings compulsory. So survey జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.